కాన్పూర్ టెస్టులో టీమిండియా బ్యాటింగ్లో విధ్వంసం సృష్టించిన సంగతి అందరికీ తెలిసిందే. కేవలం 34.2 ఓవర్లోనే 285 పరుగులు చేసి ఇన్నింగ్స్ డిక్లేర్ చేసింది. బ్యాటర్లందరూ స్థాయికి తగ్గట్టుగానే ఆడి మెరుపులు మెరిపించారు. బౌలర్ ఆకాష్ దీప్ సైతం వరుసగా రెండు సిక్సర్లు కొట్టి అందరికీ షాక్ ఇచ్చాడు. ప్రస్తుతం అతడు కొట్టిన సిక్సర్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దానికి కారణం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇన్నింగ్స్ 34వ ఓవర్లో అశ్విన్ వికెట్ పడిన తర్వాత ఆకాష్ దీప్ బ్యాటింగ్కి వచ్చాడు. షకీబుల్ హసన్ బౌలింగ్లో అతను ఎదుర్కొన్న మొదటి బంతిని స్లాక్ స్వీప్ ఆడడానికి ప్రయత్నించి విఫలమయ్యాడు. అయితే తాను ఎదుర్కొన్న రెండో బంతిని సిక్సర్గా మలిచాడు. మూడో బంతిని షార్ట్ బాల్ వేయగా డీప్ మిడ్ వికెట్ మీదుగా సిక్సర్ బాదాడు. వరుసగా రెండు సిక్సర్లు బాదటంతో కోహ్లీ షాక్ అయ్యాడు. నవ్వులో మునిగిపోయాడు. కోహ్లీ గిఫ్ట్గా ఇచ్చిన బ్యాట్తోనే ఆకాష్ దీప్ సిక్సర్ల వర్షం కురిపించడం విశేషం. దీంతో సోషల్ మీడియాలో ఒక్కసారిగా ఆకాష్ దీప్ కొట్టిన సిక్సర్లకు కోహ్లీ వైరల్ అయ్యాడు. ఆకాష్ దీప్ ఇటీవల చెన్నైలో బంగ్లాదేశ్తో జరిగిన మొదటి టెస్ట్ మ్యాచ్కి ముందు స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ నుండి బ్యాట్ గిఫ్ట్గా అందుకున్నాడు. ప్రీ మ్యాచ్ శిక్షణ శిబిరంలో కోహ్లీ తన దగ్గర ఉన్న బ్యాట్లలో ఒకదాన్ని ఆకాష్ దీప్కి స్వయంగా ఇవ్వడం విశేషం. నేను అమితంగా ఆరాధించే క్రికెటర్లలో కోహ్లీ దగ్గర నుండి బ్యాట్ అందుకోవడం చాలా సంతోషంగా ఉందని, కోహ్లీ ఇచ్చిన బ్యాట్ను మ్యాచ్లో ఉపయోగించనని ఎమోషనల్ అయ్యాడు. అయితే కోహ్లీ ఇచ్చిన బ్యాట్తోనే సిక్సర్లు కొట్టడం విశేషం. ఈ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో మొత్తం 5 బంతుల్లో 12 పరుగులు చేసి ఆకాష్ దీప్ అవుట్ అయ్యాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.